ఉంటాను.
Okay sir. Sir, the beauty salon number is ringing.
నేను రాజ్ కుమార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు 12:30కి మీ అపాయింట్మెంట్ మిసెస్ స్వప్న రాజ్ కుమార్కు ఉందా? అయితే ఆవిడ అపాయింట్మెంట్ తీసుకోవడం మర్చిపోయి ఉంటుంది.
Hi Swapna.
Hi Rita. Hi Ramola.
How are you?
బాగున్నాను.
ఏమయ్యావే? నో ఫోన్, కలవట్లేదు, నో డిస్కో. ఎక్కడికి వెళ్తున్నావు? చాలా బిజీ అయినట్టున్నావు.
అదేం లేదు, నేనేమో విండో షాపింగ్.
విండో షాపింగ్ అది ఇక్కడ? ఇక్కడ అన్ని ఎలక్ట్రానిక్ షాప్స్ ఏదో ఉన్నాయి. నీకు ఎలక్ట్రానిక్స్ తో ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచే?
అరే అది కాదు, జస్ట్
సర్లే వదిలేయ్. Let's have coffee.
లేదు లేదు.
హలో,
హలో, నేను కొంచెం లేటుగా వస్తాను, నాకు ఇక్కడ ఫ్రెండ్స్ కలిశారు.
ఎక్కడున్నావు?
ఆ రోజు కాఫీ షాప్కి వెళ్ళాం కదా, అదే మీ ఇంటికి ఎదురుగా ఉంది.
మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురావచ్చుగా.
Shut up.
No problem baby, take your time, take your time, I'm waiting.
Okay bye.
Phone ఎవరికి? చూస్తుంటే ఎవరికో అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నా.
Come on.
ఏది ఏమైనా అమ్మాయిలు కూడా కొన్ని ఎఫర్ట్స్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే పెళ్ళైన కొండలకే మొగుళ్ళకి పెళ్ళాల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఈ ఎఫర్ట్స్ లో బాధ తప్ప ఇంకేమీ ఉండదు.
ఏ, మీకు అలాంటిది ఏమైనా జరిగిందా?
ఆ జరిగిందిగా. రీటా, మనమే కదా ఉంది, చెప్పొచ్చుగా.
రమోలా,
ఏం చెప్పమంటావే స్వప్న, ఉండేవాడు కొన్నాళ్ల పాటు ఖుషిగా ఉంది, చివరికి బాధ మిగిలింది.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
పెళ్ళయింది, జర్మనీ వెళ్ళాడు. పెళ్ళంతా హ్యాపీగా ఉండుంటాడు.
వదిలేవే, వేరే ఏదైనా మాట్లాడదాం.
కానీ మనసు మన మాట వినదే, మళ్ళీ ప్రేమలో పడమంటుంది. పర్టికులర్లీ ఇలాంటి గ్రీకు వీరుడు తగిలితే.
నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
అరే.
ఎంతసేపు ఎక్కడున్నావే?
ఓ రీటా, దీనికి కూడా టైం చూస్తున్నావా?
నాకైతే నువ్వు ఆ గ్రీకు వీరుడితో.
ఎవరా గ్రీకు వీరుడు?
నీ వెనకాలన్నాడే ఆ గ్రీకు వీరుడు.
Have a good day girls. See you.
Oh too much యార్. జీవితంలో ఎక్సైట్మెంట్ కావాలంటే ఇలాంటి గ్రీకు వీరుడైతే సరి.
Exciting but dangerous.
Contact మనకు రాకుండా పోయిందేమిటి? మిస్టర్ జాన్సన్ అడిగాడంటే జవాబు నేను చెప్పాల్సి ఉంటుంది. నేను
సార్, నేనేమో ఈ టెండర్కి డేటు 26 జనవరి అనుకున్నా, వాళ్ళు 24కి పెట్టారు.
That's it. నీలా శ్రద్ధ లేకుండా పనిచేసేవాళ్ళంటే నాకు అసహ్యం. నువ్వు నాకెందుకు పనికిరావు?
సార్, ఆప్ ముझे ఫైర్ కర్ రహే?
నేను నిన్ను ఫైర్ చేస్తున్నాను. నేను నీ వీసా కూడా క్యాన్సిల్ చేయిస్తా. ఇక నువ్వు వాపస్ హైదరాబాద్కి వెళ్ళాల్సిందే.
సార్ ప్లీజ్, నా పెళ్ళాం పిల్లలకి గురించి ఆలోచించండి సార్.
నో, ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నప్పుడు అది నీకు అర్థమై ఉండాలి.
సార్, మా అబ్బాయి స్కూల్కి పోతున్నాడు సార్. ఈ టైంలో హైదరాబాద్లో ఏ స్కూల్లో వాడికి అడ్మిషన్ దొరకదు. Please sir,
నీ తప్పులన్నీ నా తల మీద వేసుకుని జాన్సన్ ముందు నేను నిలబడలేను.
sir please sir, please sir, నా ఫ్యామిలీకి గురించి కొంచెం ఆలోచించండి.
You are fired. That is final.
అరే మీరు నా ఫ్యామిలీకి గురించి ఏం ఆలోచిస్తారు? సొంతం మీ ఫ్యామిలీనే కంట్రోల్లో ఉంచుకోలేరు.
What do you mean?
అరే వెళ్ళి డే టైంలో చూడండి మీ పెళ్ళాం ఎవరితో తిరుగుతుందో.
ఏం కూసావురా నిన్ను?
నన్ను మీరేం చేసినా నేను చెప్పేది పచ్చి.
Get out! I say you get out from here. You are finished with this company.
Sir Dilawar ఎందుకు రమ్మన్నారట?
Time sense ఉంది నీకు.
ఇక్కడే నేర్చుకున్నా, దుబాయ్.
ఒకరిని వెంబడించాలి, చేస్తావా?
మీరే టైం వేస్ట్ చేస్తున్నారు సర్కార్. వెంబడించటమే నా పని. డైరెక్ట్గా అసలు విషయం ఏంటో చెప్తారా?
నన్ను చూడాలనుకున్నావు కదా, చూసావా?
ఎవరిని వెంబడించాలి? పేరు?
నో, అది తెలుసుకోవడం నీకు అంత అవసరం లేదు.
ఓకే, అడ్రస్?
అడ్రస్ నేను చెప్తాను. తనేం చేస్తుంది, ఎవరిని కలుస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, తన ఫోటోలు కావాలి నాకు.
సర్కార్, అయితే వారం 10 రోజులు వెంబడించాల్సి ఉంటుంది. అందుకు ఎంత లేదన్నా కొంచెం ఎక్కువే ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎంతైనా పర్వాలేదు, ఎందుకంటే నా జీవితం నా సుఖం కంటే విలువైనవేవీ లేవు. తన అడ్రస్.
నువ్వు భోజనం చేయట్లేదు?
ఆకలి కొన్నాళ్ళ నుంచి చచ్చిపోయింది.
ఏమైంది?
నీ గురించి దిగులు.
ఎందుకు?
ఎందుకంటే రోజంతా నువ్వేం చేస్తున్నావో, ఎక్కడికి వెళ్తున్నావో అని.
ఎందుకలా ఫీల్ అవుతున్నా?
భార్యవు కదా, ఆ మాత్రం దిగులుంటుంది.
నా గురించి దిగులు పడ్డం ఎందుకు? నిన్న రీటా రామారావుతో కలిసి కాఫీ తాగడానికి వెళ్ళాను, లేదా షాపింగ్ చేయడానికి వెళ్తాను.
నిజమా? నేను 3 రోజులు ఆఫీస్ పని మీద బయటికి వెళ్తున్నాను.
అదేంటి?
హమీద్ను పనిలోంచి తీసేశాను. I fired him.
అందుకే నా అంత టెన్షన్లో ఉన్నావు?
వాడి మీద నాకు నమ్మకం పోయింది. ఇప్పుడైతే నాకు ఎవ్వరి మీద నమ్మకం కలగట్లేదు. మెలకువగా ఉంటే విను. నేను 4th evening 5:30కి ఎయిర్పోర్ట్కి చేరుకుంటాను. వీలైతే నన్ను పికప్ చేసుకో. Oh, you will be there. See.
దిలావర్ని మాట్లాడుతున్నాను సర్కార్.
ఆ దిలావర్ చెప్పు.
సర్కార్, వాళ్ళు పూర్వకాలంలో ఉన్నారు.
ఏంటి? నేను కుర్ఫకాన్లోనే ఉన్నాను.
వాళ్ళు మీరున్న ఓషియానిక్ హోటల్లోనే ఉన్నారు సర్కార్.
Oceanic hotel room number
412.
क्या तकलीफ है आपको?
మీరు ఇక్కడ?
मैंने आज चेक इन किया है। क्या प्रॉब्लम है? दरवाजा तोड़ोगे? क्या चाहिए?
I'm sorry.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా.
నా గుండె లయలోనా.